మీద మనతో మాట్లాడడం కోసం కరణ ధర్మశ్రీ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నుంచి ఆ పార్టీ ముఖ్య నాయకులు ఎమ్మెల్యే మనతో పాటు. అలాగే యామిని శర్మ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ ముఖ్య నాయకురాలు, అధికారిక ప్రతినిధి. అలాగే జనసేన పార్టీ నుంచి ఆ పార్టీ ముఖ్య నాయకులు ప్రధాన కార్యదర్శి శివశంకర్ కూడా మనకి లైవ్లో అందుబాటులో ఉండబోతున్నారు. ముందుగా భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. సిద్ధం వేదిక అసలు మీరు పొత్తులు ఎందుకు పెట్టుకున్నారో చెప్పాలి. గతంలో విడిపోయిన పార్టీలు ఇప్పుడు ఎందుకు కలిశాయో కూడా ప్రజలకి సమాధానం చెప్పాలి. గతంలో విడిపోయినటువంటి పార్టీలు ఇప్పుడు పొత్తులు పెట్టుకుని మళ్ళీ ప్రజలను మోసం చేయడం కోసమే రెడీ అవుతున్నాయి అన్నది ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ ఆరోపణ. ఏం చెప్తారు యామిని గారు?
ఇప్పుడు ఒకటండి, హలో మురళి గారు,
పొత్తులు మేము ఎందుకు పెట్టుకున్నాము, లేదంటే ఏ ప్రయోజనాలతో పెట్టుకున్నాము అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడానికంటే ముందు అసలు ప్రజలకి వాళ్ళేం సమాధానం చెప్తారో కూడా చెప్పుకోలేనటువంటి తెలియనటువంటి పరిస్థితులు వైసీపీ ఉంది. నరేంద్ర మోదీ గారు అలాగే భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెప్పారు, గడిచిన పది సంవత్సరాల్లో దేశాన్ని చాలా అభివృద్ధి చేశాము, ఎన్నో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాము, రాబోయే కాలంలో మరింతగా మరిన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలి, దేశాభివృద్ధిని ఇంకా కాంక్షించాలి, దేశాన్ని మూడవ ఆర్థిక శక్తిలాగా చేయాలి, అందుకు ఎన్డీఏని విస్తరిస్తున్నాము అని. రెండోది, రాష్ట్రానికి సంబంధించి గడిచిన పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ లక్షల కోట్ల రూపాయలని నిధుల రూపంలో, ట్యాక్సెస్ రూపంలో ఇచ్చారు.
మీ వరకు మిమ్మల్ని అడిగితే యామిని శర్మ గారు, మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే గతంలో గతంలో వచ్చినటువంటి పాయింట్ సిక్స్ పర్సెంట్ ఓటింగ్ శాతం మహా అయితే ఏదైనా పెరిగితే కొద్ది గొప్ప పెరిగితే కొద్దిగా పెరగవచ్చు. దానివల్ల ఒక్క ఎంపీ స్థానం కానీ ఒక్క ఎమ్మెల్యే స్థానం కానీ గెలుచుకునేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి ఇక తప్పని పరిస్థితుల్లో టీడీపీ జనసేనని మళ్ళీ కలుపుకున్నారు. పాత మిత్రులైనా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయినా మళ్ళీ వచ్చి వాళ్ళతోనే అంటకాగుతున్నారు అన్నది వైసీపీ నాయకులు ఉదయం నుంచి మేము ఇచ్చేస్తున్నటువంటి ఆరోపణ. ఏం చెప్తారు?
ఏం లేదు, వాళ్ళు ఓడిపోతున్నారు, ప్రజలు వాళ్ళని యాక్సెప్ట్ యాక్సెప్టెన్స్ లేదు ప్రజలను తెలిసినప్పుడు ఇటువంటివి చెప్తుంటారు. ఈ రోజున అసలు మాకు ఎంపీ ఇక్కడ రాష్ట్రంలో ఎంపీ స్థానాలు మాకు బీజేపీకి అక్కడ మూడు వందల డెబ్బై స్థానాల నుంచి నాలుగు వందలు వస్తాయి ఎన్డీఏకి అని చెప్పని సాక్షి మేమంతా చాలా నమ్మకంతో ఉన్నాము. మల్లికార్జున ఖర్గే గారు చెప్పారు భారతీయ జనతా పార్టీకి వస్తున్నాయి నాలుగు వందల సీట్లు అని చెప్పని, దేశ ప్రజలందరూ దాన్ని నమ్ముతున్నారు, మరోసారి ప్రధానమంత్రి గారు కాబోతున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మీరు అన్నట్టుగా మాకు వచ్చే ఒకటి రెండు సీట్లతో మేము పెద్దగా దాన్ని అయినప్పటికీ కూడా మాకు ఇప్పుడు మా రోలు లేకపోయినప్పటికీ ఒకప్పుడు పద్దెనిమిది పర్సెంట్ ఉంది, ఆ తర్వాత ఇప్పుడు పాయింట్ ఎయిట్ పర్సెంట్కి వచ్చింది.
దేశంలో పరిస్థితి వేరు, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి వేరు కదా. ఆంధ్రప్రదేశ్లో మీ మీ రోల్ ఏం లేదు కదా.
కానీ ప్రజల్లో ఈ రోజున చాలా మంచి స్పష్టత వచ్చింది. కేంద్ర ప్రభుత్వం నిధులని స్టిక్కర్లు వేసుకుంటూ రాష్ట్ర ప్రభు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఈ పార్టీలు తమగా చెప్పుకుంటున్నారని ప్రజలకి కనువిప్పు కలిగింది. ఈ రోజు కాకపోతే మెల్లిగా మేము పని చేసుకుంటే నెక్స్ట్ టైం కైనా అధికారంలోకి వస్తాం. మాకు అధికార కాంక్ష మాకు లేదు. జగన్ గారు ఇందాక అన్నారు, ఆయన కాదు, ఆయన కాంక్ష ఉంది కాబట్టి ఆయన ఎలాగైనా సరే చరిత్రలో నిలిచి నిలిచిపోవాలి కాబట్టి ఈ రాష్ట్రాన్నంతా
అభిప్రాయం నాకు అధికారకాంక్షలే నాకు అధికార లేదు, అధికారం పోతుందన్న భయం అంతకంటే లేదు. అది మేదరమెట్లో ఆయన అన్నమాట. అధికార కాంక్ష లేదు, అధికార వ్యామోహం లేదు, పోతుందన్న భయం అంతకంటే లేదు, అది సీఎం మాట.
అదే అది అక్కడికే వస్తున్నాను. అధికార కాంక్ష లేకుండానే ఆయన ఎలాగైనా సరే అధికారంలోకి రావాలి అని చెప్పని పాదయాత్రలు చేసుకొని ప్రతి జిల్లాలో కూడా ఇబ్బడి ముబ్బడిగా హామీలు ఇచ్చుకుంటూ ఇచ్చిన ఏ ఒక్క హామీని సంపూర్ణంగా వంద శాతం నెరవేర్చకుండా మళ్ళీ ఇప్పుడు నాకు అధికార కాంక్ష లేదు అని అంటున్నారా? ఇప్పుడు అధికార కాంక్ష లేకుండానే సీట్లను మార్చుకుంటూ లేదంటే క్యాండిడేట్లను మారుస్తూ సర్వేలు చేయించుకుంటున్నారు. ఇదంతా కాదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి మాకు అధికారం పైన ఎటువంటి కోరిక లేదు. మాకు కేంద్రంలో మంచి మెజారిటీ వస్తుంది, రాష్ట్రంలో ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తాం. అయినప్పటికీ మేము ఎందుకు కలిసాము అని అంటే కేంద్రం ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నప్పటికీ రాష్ట్రంలో ఉన్న సహజ వనరులను కొల్లగొట్టుకుంటూ దోచుకోవడము దాచుకోవడమే మా సిద్ధాంతం అన్న రీతిలో ఇందాక మేం చెప్పేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. ఏమని చరిత్రలో నేను నిలిచిపోవాలి, అలా నాకంటూ హిస్టరీ ఉన్నంతకాలం నేను ఉండాలి అని చెప్పని ఆయన ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ఆయన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం కాబోలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుక దగ్గర నుంచి కొండల దగ్గర నుంచి ఉన్న వనరులన్నీ కూడా ఆయన మొత్తం దోచేసుకుంటూ ఉన్నారు. రాష్ట్రాన్ని అసలు భవిష్యత్తులో రాష్ట్రం అనేది ఉంటుందా కనుమరుగైపోతుందా అన్న పరిస్థితి కూడా లేకుండా ఆయన అలాగా నియంతృత్వ పాలనలో పోతున్నారు. కాబట్టి ఇటువంటి అవినీతి నియంతృత్వ పాలనకి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పని ఈ రోజున రాష్ట్ర ప్రయోజనాలు కాంక్షించి ఇలా కలవడం జరిగింది. ఎందుకంటే ఇది కూడా చెప్పారు.
ఓకే ఎండి గారు, మీ ఆర్గ్యుమెంట్ అదే.